రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని, నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చి మోసం చేసిందని మేము చలో సెక్రటరియట్ కార్యక్రమం పెట్టుకున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి అనేక మంది నిరుద్యోగ యువతీ యువకులు ఈరోజు తెలంగాణ భవన్కు రావడం జరిగింది. వాళ్ళు చెప్పడం, గతంలో మేము సిపిఎం పార్టీ ఆఫీస్ కూడా వెళ్ళాం, మా కార్యక్రమానికి మద్దతు కోరితే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వెస్లీ గారు కూడా మా నిరుద్యోగ యువతకు మద్దతు ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మాకు మద్దతు ఇచ్చి మా నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ దారుణంగా మోసం చేసింది, మేము ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మీ సహకారం కావాలని చెప్పి యువత అంతా కూడా మమ్మల్ని కోరారు. బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగ యువతీ యువకులకు స్పష్టమైన హామీ ఇస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆనాడిచ్చిన అన్ని హామీలు అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ శాసనసభలో, శాసన మండలిలో, బయట కూడా ప్రత్యక్ష పోరాటాల్లో కూడా మీకు సంపూర్ణమైన మద్దతు అందిస్తుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో స్థానికులకే ఉద్యోగాలు దక్కాలని రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి తొంభై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకు దక్కే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి ఆర్డర్లు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. గతంలో నలభై శాతం, ముప్పై శాతం జోనల్ వ్యవస్థల్లో ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు పొందే అవకాశం ఉండేది. కానీ ఇవాళ అచ్చంగా తెలంగాణ బిడ్డలకే తొంభై ఐదు శాతం ఉద్యోగాలు దక్కేలా చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. అంతేకాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధాలు, గోబెల్స్ ప్రచారం చేసింది. నేను ఈరోజు రిలీజ్ చేస్తూ ఉన్నాను. ఒక లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మా హయాంలో ఇచ్చాం. ఇందులో చాలా స్పష్టంగా ఏ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చాం, ఎన్ని ఉద్యోగాలు నియామకం చేశాం, మొత్తం లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి వివరాలను నేను ఈరోజు రిలీజ్ చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే అసలు బీఆర్ఎస్ ఉద్యోగాలే ఇవ్వలేదని ఒక గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నారు. తొంభై ఐదు శాతం తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు దక్కేలా చేసింది బీఆర్ఎస్. ఒక లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలను నియామకం చేసింది బీఆర్ఎస్. ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ఆయన అసెంబ్లీలో రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ఇది.
అసెంబ్లీలో మేము చాలా పట్టుబట్టాం. అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి ఏమైంది నీ జాబ్ క్యాలెండర్ అని బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో గట్టిగా ప్రశ్నిస్తే దీని మీద చర్చ పెట్టకుండా అసెంబ్లీలో టేబుల్ మీద పెట్టి సభ వాయిదా వేసుకొని పారిపోయింది. అదే రోజు మేము అడుగుదాం అనుకున్నాం, మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, ఇది జాబ్ క్యాలెండర్ కాదు, ఇది జాబ్లెస్ క్యాలెండర్, ఇది జాబ్ క్యాలెండర్ కాదు, ఇది దగా క్యాలెండర్ అని చెప్పి మేము ఆ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని ధర్నా చేసినాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ మోసాన్ని ఎండగట్టే ప్రయత్నం చేసినాం. తెలంగాణ అమరుల స్తూపం ముందు కూర్చొని కూడా చాలాసేపు మా నిరసన తెలియజేశాం. ఈ జాబ్ క్యాలెండర్ వాస్తవానికి ఇలా చెప్పిందే తక్కువ, కానీ ఈ జాబ్ క్యాలెండర్లో చెప్పిన దాంట్లో ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఐటమ్ నెంబర్ ఫైవ్ మీరు చూస్తే ఇక్కడ ఏమన్నారంటే engineering and other post Transco, N P D C L, ఎస్పీడీసీఎల్లో October ఇరవై నాలుగున నోటిఫికేషన్ ఇస్తామన్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు పోయింది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది కానీ నోటిఫికేషన్ రాలేదు. రెండవది gazetted category engineering services October రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, ఇంతవరకు ఈ నోటిఫికేషన్ కూడా రాలేదు. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇందులో ముఖ్యంగా conservate assistant conservator of forest ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు, ఈ నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. అదేవిధంగా gazetted scale officers degree and above professional services in department corporations and societies జనవరి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, నోటిఫికేషన్ రాలేదు. D S C, mega D S C Ponnam Prabhakar గారు ఇవి నిరుద్యోగ యువతపై కలిస్తే మంత్రిగా ఆయన హామీ ఇచ్చాడు, మేము మెగా డిఎస్సి ఇస్తున్నాం తొందరలోనే అని చెప్పారు. అసెంబ్లీలో పెట్టిన జాబ్ క్యాలెండర్లో కూడా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మెగా డిఎస్సికి పిలుస్తామని చెప్పారు, నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఫిబ్రవరి ఇరవై ఐదున నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, ఇది కూడా రాలేదు. ఎస్ఐ కానిస్టేబుల్స్ ఉద్యోగాలకు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, అది కూడా రాలేదు. ఏది రాలే. మీరు పెట్టిన జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఇది జాబ్ క్యాలెండర్ కాదు, ఇది దగా క్యాలెండర్, జాబ్లెస్ క్యాలెండర్, నిరుద్యోగ యువతను మోసం చేసిన క్యాలెండర్ తప్ప ఏమి లేదు. శాసనసభలో కూడా పెట్టి షా మాట తప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీలో పెట్టారు మీరు, అసెంబ్లీలో పెట్టి కూడా ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక అబద్ధాలు మాట్లాడుతున్నారు. యువత అంతా కూడా ఇప్పటిదాకా పిల్లలు మోతీలాల్ కానీ, సింధు కానీ, ఝాన్సీ కానీ, గణేష్ కానీ, క్రాంతి కానీ, మల్లేష్ కానీ, శరత్ కానీ చాలామంది మాట్లాడారు ఇప్పటిదాకా. పిల్లలందరూ ఏమంటున్నారు, అన్నా మాకు నోటిఫికేషన్లు కావాలి, ఈ ప్రభుత్వం ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వేయడం లేదు, మేము నెలల తరబడి నోటిఫికేషన్లు వస్తాయేమో, అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ పెట్టారు కదా అని చెప్పి రూములు కిరాయికి తీసుకొని కోచింగులు తీసుకుంటూ అప్పుల పాలై చదువుకుంటూ ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నాం. ఇరవై నెలలు కావస్తుంది గవర్నమెంట్ వచ్చి, ఒక్క నోటిఫికేషన్ వస్తలేదన్నా, మరి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవైపు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వస్తలేవు, ఒకవైపు రూమ్ల కిరాయిలు కట్టలేకపోతున్నాము, జాబ్ క్యాలెండర్ పెట్టారు, ఎన్నికల్లో హామీ ఇచ్చారు, నోటిఫికేషన్ వస్తుందేమో వస్తుందేమో అని ఎదురు చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి, నోటిఫికేషన్లు రావడం లేదు. పైగా రేవంత్ రెడ్డి ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వద్దు అని ధర్నాలు చేస్తుండని అబద్ధాలు మాట్లాడుతుండు, దొంగ మాటలు చెప్తుండు, మాకు నోటిఫికేషన్లు కావాలి అని పిల్లలు ఇవాళ తెలంగాణ భవన్కి వచ్చారు. అంటే రేవంత్ రెడ్డి బట్టేబాజితనం, డోకేబాజితనం ఇవాళ బయటపడతా ఉంది. ఇలా రేవంత్ రెడ్డి తీరు ఎట్లుందంటే ఏరు దాటినాక తెప్ప తగిలేసినట్టున్నది. ఆనాడేమో మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి అన్ని పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. ఈ అడ్వర్టైజ్మెంటు ఆనాడు ఎలక్షన్ల ముందు ఏ పేపర్ చూసినా ఇందులో చూడండి, మొదటి ఏడాదిలోనే మొత్తం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు. ఏమి మరి ఇప్పుడు పిల్లలు చెప్తున్నారు, మేం చెప్పడం కాదు, ఇది వీడియో లైవ్ అయింది. పిల్లలు ఏం చెప్పారు, అన్నా రేవంత్ రెడ్డి వచ్చిన ఇరవై నెలల్లో పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చారని కొందరు అన్నారు, పదకొండు వేలని కొంతమంది పిల్లలు అన్నారు. ఏది ఇచ్చినా పన్నెండు వేలు దాటలే. నువ్వు చెప్పింది ఏంది, మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు, కానీ ఇరవై నెలల్లో దాదాపు రెండేండ్లు పూర్తవుతున్నా నువ్వు పన్నెండు వేల ఉద్యోగాలకు మించి ఇవ్వలేదు. యువతను నువ్వు మోసం చేశావు. మీరు ఒక రకంగా చూస్తే ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నరేళ్లలో రెండేళ్లు కరోనా వచ్చింది, రెండేండ్లు రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణ కోసం ఢిల్లీ మీద ప్రధానమంత్రి దగ్గరికి కేసీఆర్ గారు స్వయంగా వెళ్ళి రాష్ట్రపతిని కలిసి ఒత్తిడి పెంచి మేము సాధించాం. ఆ రోజు మేము ఇచ్చిన నోటిఫికేషన్లు ఇంకో డెబ్బై వేలు ఉన్నాయి, లక్ష అరవై నాలుగు నియామకాలు పూర్తి చేశాం, మరో డెబ్బై వేలు నోటిఫికేషన్లు ఇచ్చాం. మేము యావరేజ్గా ఇచ్చింది చూసుకున్న ఏడాదికి పదహారు వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి ఎంత ఇచ్చిండు? పన్నెండు వేలు కూడా ఇరవై నెలలు కదా, ఇరవై నెలల్లో పన్నెండు వేలు ఇచ్చిండు. అంటే ఏడాదికి కేసీఆర్ పదహారు వేలు ఇస్తే నువ్వు అందులో సగం కూడా ఇయ్యలే. అంటే నువ్వు అన్ని అబద్ధాలే, ఏదో చోరు ఉల్టా కోత్వాల్కు డాంటే అన్నట్టు దొంగవు నువ్వు, అబద్ధాలు ఆడింది నువ్వు, పిల్లల మీద వేస్తుండు. పిల్లలు నోటిఫికేషన్లు వద్దన్నారని, మాకు నోటిఫికేషన్లు కావాలని ఇలా తెలంగాణ భవన్ తలుపులు తట్టిండ్రు నిరుద్యోగ యువతి యువకులు.
ఇది ఎట్లా ఉందంటే ఆడరాక పాత గజ్జలు అని ఒక సామెత ఉంటుంది. నీకు నోటిఫికేషన్లు ఇయ్యే శాతగాక, నువ్వు నోటిఫికేషన్లు ఇవ్వక ఇవాళ నువ్వు నిరుద్యోగ యువతను మోసం చేస్తా ఉన్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఇవాళ యూత్ డిక్లరేషన్ ఆనాడు ఆనాడు స్వయంగా ప్రియాంక గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు సరూర్ నగర్ స్టేడియంలో మీటింగ్ పెట్టి యూత్ డిక్లరేషన్ చేశారు. ఆ రోజు ఏం చెప్పింది ప్రియాంక గాంధీ గారు? నేను ఇందిరాగాంధీ మన్మరాలుగా మాటిస్తున్నాను, ప్రియాంక గాంధీగా మాటిస్తున్నాను, ఏడాది లోపల ఉద్యోగాలన్నీ ఇస్తా అని చెప్పి ఐదు అంశాలతో కూడినటువంటి యూత్ డిక్లరేషన్ను ఆ రోజు ప్రియాంక గాంధీ గారు రిలీజ్ చేశారు. ప్రియాంక గాంధీ గారు నా బాధ్యత అని చెప్పారు. మరి వాళ్ళు ఎక్కడ పోయినరు? ఇరవై నెలలైంది ప్రియాంక గాంధీ గారు. ఆ రోజు నా బాధ్యత ఇందిరాగాంధీ మన్మరాలుగా మాటిస్తున్నా, ఇచ్చి తీర్థం అన్నావు కదా, మరి అడగవా రేవంత్ రెడ్డిని? ఎయ్యవా మొట్టికాయలు రేవంత్ రెడ్డికి? ఏమైంది ఆయన? నా పరువు పోతుంది, నా గౌరవం పోతుంది, నువ్వు చేయంగా నువ్వు మాట తప్పితే మా సోనియా గాంధీ ఇందిరాగాంధీ కుటుంబం గౌరవం పోతుంది అని చెప్పి మరి రేవంత్ రెడ్డికి మొట్టికాయలేసి మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ప్రియాంక గాంధీ గారికి లేదా? ఇవాళ ప్రియాంక గాంధీ గారు మీరు ఐదు అంశాలు చెప్పారు యూత్ డిక్లరేషన్లో, ఒక్కటన్నా అమలైంది ఐదులో? ఒక్కటి. ఇరవై నెలలైనా యూత్ డిక్లరేషన్లో చెప్పిన ఐదింటిలో ఒక్కటి కూడా అమలు కాలేదు. అమరుల కుటుంబాలకు నెలకు ఇరవై ఐదు వేల పెన్షన్ అన్నావు, ఉద్యోగం అన్నావు, ఒక్కడుగు ముందుకు పడలేదు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు మొదటి సంవత్సరమే ఇస్తామన్నారు, ఐదు పైసలు కూడా అందులో ఇవ్వలేదు. అదేవిధంగా మీరు అనేక అంశాలు, అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాం. ఇంకా అందులో మాట్లాడుతూ ప్రియాంక గాంధీ గారు ఒక మాట అన్నారు, స్కూటీ అంటే నాకు చాలా ఇష్టమైంది, తప్పకుండా ఇప్పిస్తా స్కూటీలు అన్నారు. మరి ఇరవై నెలల స్కూటీలు ఏడవా? మీకు ఇష్టమైందే కదా ప్రియాంక గాంధీ గారు, ఒకసారి వచ్చి రివ్యూ చేయండి. గాంధీ భవన్లో కూర్చొని యూత్ డిక్లరేషన్లో నేను ఇచ్చిన హామీలు ఏడాదిలోగా చేస్తా అన్నా, రెండేళ్లు దగ్గరికి వచ్చింది, ఎందుకు అమలు చేస్తలేవు మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడగాల్సిన బాధ్యత మీకు లేదా ప్రియాంక గాంధీ గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈరోజు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. ఆ జాబ్ క్యాలెండర్ కాస్త జాలీ నోట్లు, జాలీ నోట్ల క్యాలెండర్ అయిపోయింది. జాలీ నోట్ అంటే చెల్లదు కదా, దొంగ నోట్లు. జాబ్ క్యాలెండర్ కూడా దొంగ క్యాలెండర్ అయిపోయింది, చెల్లని క్యాలెండర్ అయిపోయింది. ఒక్క ఉద్యోగానికి కూడా ఈరోజు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి నేను అడుగుతా ఉన్నా, ఏమైనా మీ హామీలు? అదేవిధంగా మీరు అన్నారు డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ తెస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీలకు మేలు చేస్తామన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రైవేట్లో రిజర్వేషన్ మాటెరుగు దేవుడెరుగు కానీ ఉన్న జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు నియామకాల్లో దగా చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా విద్యార్థి భరోసా కార్డు అన్నారు. విద్యార్థి భరోసా కార్డు ఎక్కడ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇప్పిస్తా అని ప్రియాంక గాంధీ గారే హామీ ఇచ్చారు. నిరుద్యోగ భృతికి అతిగతి లేదు, రెండేళ్లైనా భృతి లేదు, రెండు లక్షల ఉద్యోగాలు లేవు, డెబ్బై ఐదు శాతం ప్రైవేట్లో రిజర్వేషన్ లేదు, విద్యా భరోసా కార్డు లేదు, జాబ్ క్యాలెండర్ దగా క్యాలెండర్ అయిపోయింది. ఐదు హామీల్లో ప్రియాంక గాంధీ గారు మీరిచ్చిన ఒక్క హామీ అమలైందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. Is it not your responsibility to review? ఇదే రాహుల్ గాంధీ గారు కూడా, ఆయన కూడా వచ్చి అశోక్ నగర్లో సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చొని నిరుద్యోగ యువతకు మాట ఇచ్చారు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ ప్రజలకు లేఖ రాశారు. మేమిచ్చిన హామీలన్నీ అమలు చేసే బాధ్యత తల్లిగా నేను తీసుకుంటాను అన్నారు. మరి ఈరోజు సోనియా గాంధీ గారు అడగట్లేదు, అశోక్ నగర్ లైబ్రరీ మెట్ల మీద కూర్చున్న రాహుల్ గాంధీ గారు రివ్యూ చేయరు, సరూర్ నగర్ స్టేడియంలో యూత్ పాలసీని విడుదల చేసిన ప్రియాంక గాంధీ గారు ఈరోజు ప్రశ్నించడం లేదు. మొత్తంగా గాంధీ కుటుంబం, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నిరుద్యోగ యువతి యువకులను ఈరోజు దారుణంగా మోసం చేశారు. ఇలా తెలంగాణ సమాజం మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, మీరిచ్చిన హామీలు ఏమైనాయి, తక్షణమే వాటిని అమలు చేయాలని చెప్పి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని గోబెల్స్. రేవంత్ రెడ్డి మాట్లాడితే గోబెల్సే మాట్లాడతాడు. అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు. ఎక్కడిచ్చిన ఆయన అరవై వేలు? ఇవాళ పిల్లలు అడుగుతున్నారు, అరవై వేల ఉద్యోగాలకు సంబంధించి నువ్వు వైట్ పేపర్ రిలీజ్ చేయి. ఎందుకు వైట్ పేపర్ రిలీజ్ చేస్తలేవు? అరవై వేల ఉద్యోగాల వైట్ పేపరు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఎప్పుడు పరీక్ష పెట్టిండ్రు, ఎప్పుడు రిజల్ట్స్ ఇచ్చినాయి, ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? అది రిలీజ్ చేయి నువ్వు వైట్ పేపర్. అంతా మోసం. ఇవాళ ఎవరైతే ఇప్పుడు పిల్లలు చెప్పారు, ఆ రోజు మేమందరం కూడా చదువుకు, ఒక అబ్బాయి వికారాబాద్కి వెళ్ళి వచ్చిండు, శరత్ అనుకుంటా, అబ్బాయి చెప్తుండే, అన్న మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ రోజు కోదండరామ్ గారు, బల్మూరు వెంకట్ గారు, ఆకునూరు మురళి గారు, రియాజ్ గారు మా దగ్గరికి వచ్చి, ఏ బీఆర్ఎస్ పార్టీ మళ్ళ గెలిస్తే ఏం చేయది, మీరందరూ మా కోసం బస్సు యాత్ర చేయండి, మా కోసం ఓట్లేపియండి, మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మినమన్నా. కాంగ్రెస్ కోట్లేయమని మా నాయనమ్మయి, అమ్మమ్మయి, తాతలై, అమ్మా నాయన కాళ్ళు మొక్కి కాంగ్రెస్ కోట్లేపించినాం. నమ్మితే ఇలా మోసం చేసిండ్రు. మాకు ఉద్యోగాలు రాలేదు కానీ కోదండరాంకు ఉద్యోగం వచ్చింది, ఆకునూరు మురళికి ఉద్యోగం వచ్చింది, రియాజ్కు ఉద్యోగం వచ్చింది, లాస్ట్కు ప్రియాంక గాంధీకి కూడా ఉద్యోగం వచ్చింది.
కానీ నిరుద్యోగ యువకులకు మాత్రం ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు రాలేదు. ఇలా వాళ్ళు ముఖం చాటేస్తున్నారు. అదే కోదండరామ్ గారి దగ్గరకో, మురళి గారి దగ్గరకో, రియాజ్ గారి దగ్గరికి పోతే అన్న మమ్మల్ని బెదిరిస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి యువత, నిరుద్యోగ యువత ఈరోజు ఆవేదనతో మాకు చెప్పుకుంటా ఉన్నారు. పిల్లలు అడగడానికి పోతే బిడ్డ నీ సంగతి చూస్తామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అక్రమ కేసులు పెడుతున్నారు పిల్లల మీద, ప్రశ్నిస్తే పిల్లల మీద దాడులకు పాల్పడతా ఉన్నారు. నిరుద్యోగ యువతి యువకులారా, ధైర్యంగా ఉండండి, భయపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ రక్తంలోనే ప్రశ్నించే తత్వం ఉంది. పోరాటంతోనే తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధించారు. మీరు పోరాడండి, మీ వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. మీకు న్యాయబద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా మీ వెన్నంటి బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. మీ న్యాయబద్ధమైన పోరాటానికి సంపూర్ణమైన మద్దతు ఇస్తాం. రేపు శాసనసభలో కూడా బీఆర్ఎస్ పార్టీ మీకోసం గొంతెత్తుతుంది, ప్రశ్నిస్తుంది. మీ రెండు లక్షల ఉద్యోగాలు వచ్చేదాకా ఈ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని వదిలిపెట్టముగాక వదిలిపెట్టమని చెప్పి మీ అందరికీ ధైర్యాన్ని ఇస్తా ఉన్నాం. మీరెక్కడ కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ముందుకు సాగండి అని చెప్పి కూడా నేను మీ అందరినీ కూడా కోరుతూ, ఇవాళ ముఖ్యంగా ఒక పిల్లలు, ఒక అబ్బాయి మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, శ్రీధర్ అని, మా శ్రీధరే కదా, మానుకోట నుంచి వచ్చినటువంటి శ్రీధర్ ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేస్తున్నానన్నా, మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాక మెస్ బిల్లులు విడుదల కాకుండా మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఒక అబ్బాయి చెప్పాడు. ఆనాడు ప్రియాంక గాంధీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఏం చెప్పారు? మూడు వేల కోట్ల పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తాం, ఏ ఏడాదికి ఏడాది ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామన్నారు. మరి రేవంత్ రెడ్డి వచ్చి ఇరవై నెలలు అయింది, ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చావా? ఇలా కాలేజీలు మూతపడుతున్నాయి. రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాక లక్షలాది మంది పిల్లలకు సర్టిఫికెట్లు రాక ఉన్నత విద్యా అవకాశాలు కోల్పోతా ఉన్నారు. ఇవాళ ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఇవాళ రాష్ట్రంలో మూతపడే పరిస్థితి తెచ్చిండు రేవంత్ రెడ్డి. నువ్వేదో మంచిగా చేస్తావంటే పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావు. కాలేజీలు మూతపడతా ఉన్నాయి, పిల్లలకు సర్టిఫికెట్లు రాక ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు? బడా బడా కాంట్రాక్టర్లకు పన్నెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి. మరి పిల్లలు కమిషన్లు ఇవ్వడం లేదని ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదా? ఎందుకు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ ఆగింది? బీఆర్ఎస్ హయాంలో ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద బీఆర్ఎస్ ఇచ్చింది. కేసీఆర్ గారు కరోనా వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా, పెద్ద నోట్ల రద్దు జరిగినా ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్కు కేసీఆర్ గారు ఇచ్చారు. మరి మీరు వచ్చి రెండేండ్లు అయింది కదా, ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం లేదు?
మీరే గొప్పలు చెప్తారు కదా, ఈ పథకం కాంగ్రెస్ తెచ్చింది, రాజశేఖర్ రెడ్డి తెచ్చింది అంటారు కదా. మరి మీ కాంగ్రెస్ తెచ్చిన పథకాన్ని ఎందుకు పక్కకు పెడుతున్నారు? ఎవరు ఫీజు రియంబర్స్మెంట్ పొందేవాళ్ళు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు కదా. ఆ ఎస్సీ ఎస్టీలు అంటే నీకు ఎందుకంత చిన్న చూపు? మైనార్టీలు అంటే నీకు ఎందుకంత చిన్న చూపు? ఎందుకు బీసీలను అనగదొక్కుతా ఉన్నావు? ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం లేదు? రేపటి భవిష్యత్తు కదా, రేపటి తరం ఈ యువతరం, రేపటి తరం ఈ విద్యార్థులు. ఆ విద్యార్థుల భవిష్యత్తుతో ఎందుకు ఆడుకుంటున్నావు? ఆ విద్యార్థుల జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నావు? ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడం లేదు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ తక్షణమే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, రెండు లక్షల ఉద్యోగాలు తక్షణమే నియామకం చేపట్టాలని, మీ జాబ్ క్యాలెండర్లో చెప్పిన ప్రకారంగా ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేయాలని, నిరుద్యోగ యువతకు నాలుగు వేల భృతి ఇవ్వాలని, అమ్మాయిలకు స్కూటీలు వెంటనే అందించాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. పట్టుకోం.
హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, సాధిద్దాం.